Welcome to Rudra T V. ఒక్క సంఘటన vladimir putin రష్యాలో హీరోని చేసింది. అప్పటి నుండి పుతిన్ ప్రపంచంలో the most powerful leader అయ్యాడు. ఈ విషయం తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల రెండు రష్యా రాజధాని Moscow నగరంలో దబ్రోవోకా ఏరియాలో ఒక థియేటర్లో దాదాపు ఎనిమిది వందల యాభై మంది ప్రేక్షకులు not host అనే ఒక లైవ్ షోని తిలకిస్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధానికి గుర్తుగా లైవ్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. చాలా ఆహ్లాదకరంగా నడుస్తున్న షోలో విదేశీయులు, పిల్లలు, వృద్ధులు, మహిళలు, యువకులున్నారు. షో నడుస్తున్న ఆ సమయంలో అకస్మాత్తుగా మాస్కులు వేసుకుని అత్యాధునిక ఆయుధాలతో ముప్పై ఐదు నుండి నలభై మంది ఉగ్రవాదులు థియేటర్ లోపలికి వచ్చారు. వాళ్ళు ఆ ఎనిమిది వందల యాభై మంది ప్రేక్షకులని, పెర్ఫార్మర్స్ని అందరినీ బందీలుగా చేసి, మీ రాష్ట్రపతి మా డిమాండ్లను తీర్చాలి, లేదంటే మీ అందరినీ చంపేస్తామని హోస్టేజెస్ని బెదిరించారు. vladimir putin అనే వ్యక్తి అప్పటి రష్యా రాష్ట్రపతి. అప్పటికి ఇది ప్రపంచంలోనే ఎక్కడా జరగని విధంగా అంతమంది జనాలను బెదిరించారు ఆ ఉగ్రవాదులు. మరి పుతిన్ ఈ సంఘటనను ఎలా చాకచక్యంగా ఎదుర్కొన్నాడో, బందీలను ఎలా విడిపించాడో, అసలు ఈ ఉగ్రవాదుల డిమాండ్లేంటో, ఈ ఒక్క సంఘటనతో పుతిన్ ఎలా పవర్ఫుల్ లీడర్ అయ్యాడో చూద్దాం. వందల సంవత్సరాల నుండి రష్యా ఆధీనంలో ఉన్న చెచిన్యా అనే ఒక ప్రాంతం ఉంది. ఇక్కడ ముస్లిం ఎథనిక్ వారు ఎక్కువగా నివసిస్తారు. సో ఈ ప్రాంతంలో ఉండే కొంతమందికి వీరిపై రష్యా యొక్క ఆధిపత్యం నచ్చక చెచిన్ అనే ఒక సంస్థని ఏర్పాటు చేసుకొని రష్యాకి వ్యతిరేకంగా ఉద్యమాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రష్యా సోవియట్ యూనియన్ కోల్పోగా ఈ చెచెన్ ఉద్యమం తారాస్థాయికి చేరి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చెచెన్ యుద్ధం కూడా జరిగింది. రష్యన్ సైన్యం కాస్త ఆ ప్రాంతం నుండి పంతొమ్మిది వందల తొంభై ఆరులో వెనుదిరిగింది. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పుతిన్ మొదటిసారి రష్యా ప్రధాని అయ్యాడు. అతను చెచెన్ ప్రాంతంలో తన ఆధిపత్యం కోల్పోవడం ఇష్టం లేదు, అందుకే చెచెన్ ప్రాంతంపై కఠినంగానే వ్యవహరించాడు. మళ్లీ యుద్ధం మొదలైంది. రష్యన్ ట్రూప్స్ చెచిన్యా రాజధాని అయిన గ్రాంజీని చుట్టుముట్టి వారి కంట్రోల్లోకి తీసుకున్నారు. అప్పటి నుండి ఆ ప్రాంతం రష్యా ఆధీనంలోనే ఉంది. కానీ చెచెన్ సంస్థకు ఈ విషయం మింగుడు పడటం లేదు. అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు.
ఇక అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల రెండు రానే వచ్చింది. మౌసర్ అనే వ్యక్తి హెడ్గా, అబూబకర్ అనే వ్యక్తి డిప్యూటీ హెడ్గా వీరి నాయకత్వంలో ఆ థియేటర్లోని ఎనిమిది వందల యాభై మంది బందీలను చేసుకున్నారు. ఆ ఉగ్రవాదుల్లో మహిళలు కూడా ఉన్నారు. బందీలైన ప్రేక్షకులు తమ వారికి కాల్స్ చేస్తున్నారు. ఆ ఉగ్రవాదులు మాత్రం మేము మానవ బాంబులం అంటే తమకు తాము సూసైడ్ స్క్వాడ్స్గా చెప్పుకున్నారు. రష్యన్ పోలీస్ అక్కడ ఫోన్ కాల్స్ని ఇంటర్సెప్ట్ చేశారు. ఉగ్రవాదుల దగ్గర అత్యాధునిక రైఫల్స్ ఉన్నాయి అని తెలుసుకున్నారు. ఒక్క వారం లోపు చెచెన్యాలోని రష్యన్ ట్రూప్స్ అన్కండిషనల్గా విత్డ్రా కావాలని వారి డిమాండ్స్. అంటే మాట మాట్లాడకుండా రష్యా చెచెన్యాని వదిలి వెళ్ళాలని. పుతిన్ అఫీషియల్గా మేము చెచెన్యాపై యుద్ధాన్ని ఆపుతున్నామని డిక్లేర్ చేయాలి, లేకపోతే బందీలుగా ఉన్న వారందరినీ చంపేస్తామని బెదిరించారు. మీ పోలీస్ కానీ ఆర్మీ కానీ మమ్మల్ని పట్టుకునే ప్రయత్నం చేస్తే సూసైడ్ స్క్వాడ్ని యాక్టివేట్ చేస్తామన్నారు. పుతిన్కి ఇది అంత ఈజీ టాస్క్ కాదు. ఎందుకంటే ఆ థియేటర్ని చుట్టుముట్టిన రష్యన్ ఆర్మీ వాళ్ళు ఆపరేషన్ మొదలు పెడితే ఉగ్రవాదులు హోస్టేజెస్ని చంపేస్తారు. అలాగని వాళ్ళ డిమాండ్లను ఒప్పుకుంటే రష్యా ఆధిపత్యంలో ఉన్న మిగతా ప్రాంతాల వారు కూడా ఇలాంటి చర్యలకే దిగుతారు. అందుకని రష్యా అంత తేలిగ్గా తీసుకునే విషయం కాదు ఇది. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే Chechnya Islamic group official leader Mufti Akmal ఈ ఉగ్రవాద చర్యకు మాకు ఎటువంటి సంబంధం లేదని తెలిపాడు. అక్కడ ప్రో ఇస్లామిక్ లీడర్స్ కూడా ఈ చర్యను ఖండించారు. ఇక బందీలుగా ఉన్న మొదటి రోజు ఉగ్రవాదులు నూట యాభై మంది బందీలను విడిచిపెట్టారు. అందులో గర్భిణులు, ముస్లిమ్స్, అత్యవసర మెడికల్ ట్రీట్మెంట్ అవసరం ఉన్నవారు, వృద్ధులు ఉన్నారు. రెండో రోజు వోల్గా రెమెనోవా అనే ఇరవై ఆరేళ్ల అమ్మాయి మిలిటరీ బ్యారికేడ్స్ను దాటి థియేటర్లోకి ప్రవేశించింది. ఉగ్రవాదులు ఆమెను ఇంటెలిజెన్స్ ఏజెంట్ అనుకుని అక్కడే చంపేశారు. ఆ తర్వాత ఉగ్రవాదులు పార్లమెంట్ సభ్యుడు జోసెఫ్ క్యాబ్జోన్తో మాట్లాడాలని డిమాండ్ చేశారు. అతను ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ రిప్రజెంటేటివ్గా కూడా ఉన్నాడప్పుడు. అతను ఒక మానవతావాది. వాళ్ళు కోరినట్టే జోసెఫ్ క్యాబ్జోన్ వారితో మాట్లాడారు. అతను వారిని ఒక మహిళను, ముగ్గురు పిల్లలను విడిచిపెట్టాలని కోరాడు. వాళ్ళు కూడా అతను చెప్పినట్టు వారిని విడిచిపెట్టారు. ఇంకొంతమంది రష్యన్ అధికారులు కూడా వారితో మాట్లాడి అందరిని విడిపించే ప్రయత్నం చేశారు. కానీ వారు మాత్రం వెనక్కి తగ్గేదే లేదన్నారు. మరోపక్క పుతిన్ హాస్టేజెస్ని కాపాడడానికి అక్కడ ఆర్మీ అఫీషియల్స్తో, ఆఫీసర్స్తో, ఇంటెలిజెన్స్తో చర్చలు జరుపుతున్నాడు. కానీ ఒక్క మిలిటరీ ఆర్మీ కూడా చెచెన్యా నుండి వెనుదిరిగి రావద్దని పట్టుదలతో పుతిన్ వ్యవహరిస్తున్నాడు.
ఇక నాలుగో రోజు రష్యన్ మీడియా ఒక ఫేక్ ఇన్ఫర్మేషన్ని లీక్ చేసింది, థియేటర్లోకి మిలిటరీ ఎంటర్ అయ్యిందని. అలర్ట్ అయిన ఉగ్రవాదులు ఉదయం ఐదు గంటల వరకు చూశారు, కానీ లోపలికి ఎవరూ రాలేదు. నిద్ర లేక ఉగ్రవాదులు అలసిపోయారు. ఉదయం ఐదు తర్వాత థియేటర్ మెయిన్ ఎంట్రన్స్ వద్ద ఫోకసింగ్ లైట్లను ఆఫ్ చేశారు సైనికులు. నెక్స్ట్ థియేటర్లోని వెంటిలేటర్స్ ద్వారా రహస్యంగా ఒక గ్యాస్ని వదిలారు. అది అరౌజల్ అనస్థెటిక్ గ్యాస్. ఇది పీలుస్తే అక్కడ ఉన్నవారు స్పృహ కోల్పోతారు. ఒక అరగంటలో హోస్టేజెస్ అందరూ స్పృహ కోల్పోయారు. కానీ ఉగ్రవాదులు మాత్రం ఏదో జరుగుతుందని గ్రహించారు. అంతలోనే థియేటర్ చుట్టూ ఉన్న కారిడోర్ని ఆర్మీ చుట్టుముట్టింది. థియేటర్ డోర్లు బద్దలు కొట్టి లోపలికి ప్రవేశించారు. అప్పటికే ఉగ్రవాదులు స్పృహ కోల్పోయారు. స్పృహలో ఉన్న కొందరు ఉగ్రవాదులను రష్యన్ ఆర్మీ కాల్చి చంపేశారు. బయట మోహరించిన అంబులెన్స్లో బందీలకు ఫస్ట్ ఎయిడ్ని అందించి దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కి తరలించారు. హాస్టేజెస్లో మూడు వందల మందిని విడిచిపెట్టిన ఉగ్రవాదులు నూట యాభై నుండి రెండు వందల మంది హాస్టేజెస్ చనిపోయారని అంచనా. దాదాపు ఉగ్రవాదులందరినీ సైనికులు చంపేశారు. ఇక vladimir putin media ముందుకు వచ్చి బందీలందరినీ కాపాడలేకపోయినందుకు చింతిస్తున్నామన్నారు. ఈ ఆపరేషన్లో ప్రాణాలకు తెగించి బందీలను కాపాడిన సైనికులను, అధికారులను అభినందించారు. ఇలాంటి సంఘటన మళ్లీ రష్యాలో జరగనివ్వమని రష్యా ప్రజలకు హామీ ఇచ్చారు. కొంతమంది తప్ప రష్యాలోని ప్రజలంతా పుతిన్ని పొగిడారు. ఈ ఆపరేషన్ ద్వారా ఉగ్రవాదులకు తలవంచకుండా తమ దేశ సావర్నిటీని దెబ్బతీయకుండా చేశారని సమర్థించారు అక్కడి ప్రజలు. కేవలం ఈ ఒక్క ఘటన ద్వారా రష్యాలోనే కాదు, మొత్తం ప్రపంచంలో పుతిన్ ఇమేజ్ ఒక రేంజ్లో పెరిగింది. ఎదుటివాడు తగ్గాల్సిందే, కానీ పుతిన్ మాత్రం తగ్గడనే ఇమేజ్ బిల్డప్ చేసుకున్నాడు. ఇటీవల ఉక్రెయిన్ విషయంలో కూడా మనం చూసాము. The most powerful అని, the third world war may start with Putin అని అంటున్నారు. ఇది ఇవాల్టి స్టోరీ. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching Rudra T V.